Telangana రాష్ట్రంలో వికలాంగులకు 4000 నుంచి 6000కు పెన్షన్ పెంచాలనే డిమాండ్తో కలెక్టరేట్ కార్యాలయాల ఎదుట గత కొన్ని రోజులుగా నిరాహార దీక్షలు చేపడుతున్నారు. ఈ నేపథ్యంలో ఈరోజు ఖమ్మం జిల్లా కలెక్టరేట్ కార్యాలయం ఎదుట వికలాంగుల హక్కుల పోరాట సమితి ఆధ్వర్యంలో MRPS అధినేత మందకృష్ణ మాదిగ ఆదేశాల మేరకు రిలే నిరాహార దీక్షలను చేస్తున్నారు. ఈ నేపథ్యంలో ముఖ్య అతిథిగా విచ్చేసిన కృష్ణమాదిగ మాట్లాడుతూ తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఎలక్షన్లో ఇచ్చిన మాట ప్రకారం 4000 నుంచి 6000 పెన్షన్ను ఇప్పటి వరకు ఇవ్వలేదని, ఎలక్షన్ అయిపోయి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి సంవత్సరం గడుస్తున్నా ఆ మాట నెరవేర్చలేదని, వితంతువులకు మరియు ఆసరా పెన్షన్ పెంచలేదని అన్నారు. ఇచ్చిన మాట ప్రకారం ఏపీ ప్రభుత్వం వెంటనే వికలాంగులకు పెన్షన్లు పెంచిందని, కానీ తెలంగాణ ప్రభుత్వం మాట తప్పి గతంలో ఉన్న ప్రభుత్వాలు మాట ఇచ్చిన వెంటనే ఒక నెల రోజుల్లోపు అమలు చేశారని, కానీ రేవంత్ రెడ్డి ప్రభుత్వం మాట తప్పాడని, కావున ఈ నెల 26వ తారీఖున చలో హైదరాబాదు కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని పిలుపునిచ్చారు. హైదరాబాదులో లక్షలాది మంది ఆసరా మరియు పెన్షన్ దారులు తరలి రావాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో వికలాంగుల హక్కుల పోరాట సమితి నాయకులు పాలకీర్తి సీతారాములు, ఖమ్మం జిల్లా అధ్యక్షులు బొజ్జ జీవరత్నం, అధికార ప్రతినిధి తోట నాగరాజు, జిల్లా ఉపాధ్యక్షుడు ఇనుప ఉపేంద్ర ప్రధాన కార్యదర్శి, పలువురు వికలాంగుల నాయకులతో పాటు ఆసరా పెన్షన్దారులు కూడా భారీ స్థాయిలో ఈ రిలే నిరాహార దీక్షలో పాల్గొన్నారు.